నమస్తే, నేను ప్రియ. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా జహీరాబాద్ పట్టణంలోని ఆదర్శ్ విద్యాలయం ఆవరణలో ఆదివారం శ్రామిక విజ్ఞాన కేంద్రం చిల్డ్రన్ ఫెస్ట్ కమిటీ ఆధ్వర్యంలో పిల్లల పండుగ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. పిల్లలందరిలో కలిసిమెలిసి ఉండే అలవాటును పెంచడం, సృజనాత్మకత వెలికి తీయడం, తెలుగు భాష సంస్కృతి పట్ల మమకారం కలిగించే లక్ష్యంతో పండుగ వాతావరణంలో చిత్రలేఖనం, పాటలు, ఫ్యాన్సీ డ్రెస్, శాస్త్రీయ నృత్యం, జానపద నృత్యం, కథలు చెప్పడం, వ్యాసరచన, మట్టి బొమ్మల తయారీ, వేస్ట్ మెటీరియల్తో ఆర్టికల్స్ తయారు చేయడం వంటి పోటీలు నిర్వహించారు. పిల్లల పండుగలో అరవై స్కూళ్ళ నుండి మూడు వేల మంది విద్యార్థులు పాల్గొని వారి కళా నైపుణ్యాన్ని వెలువరిచారు. సాంస్కృతిక కార్యక్రమాలకు ప్రత్యేక జడ్జీలను నియమించి మెరిట్ ద్వారా వివిధ పోటీల్లో పాల్గొన్న ఆయా పాఠశాల విద్యార్థులకు నిర్వాహకులు, జహీరాబాద్ ప్రముఖులు మెమంటోలను అందజేశారు. ఈ కార్యక్రమంలో Shramik Bhavan convener B Ramchander, doctor Vijayalakshmi, doctor Seshu, Srinivas, Mahindra company C I T U నాయకులు నరసింహులు, నర్సయ్య, ప్రభు, మైపాల్లు పాల్గొన్నారు.
Medium school Zaheerabad. Praveen sir ఇవ్వాలండి గణేష్ కి కూడా. Sneha English medium school Ganesh. Purvi వాళ్ళ సార్ దీపక్ సార్ గారు వచ్చి తీసుకుంటున్నారండి పూర్వి గిఫ్ట్.
That And uh, sky we can see birds flying. We can activities which we made like pollution. We are releasing many gases in the we are using many vehicles, not utilizing the public vehicles.
When he flew to the ground and he he want to drink the water. He want to drink.
Something inspires you. Let's begin. Once upon a time, there was a boy. He asked to his father, "How much value did my life have?" Then his father told, "You really want to know what is value of your life? You go to market, I'll give you a stone. If someone asks you the value."
శ్రామిక విజ్ఞాన కేంద్రం జహీరాబాద్ ఆధ్వర్యం లోపల జహీరాబాద్ పిల్లల పండుగ రెండు వేల ఇరవై మూడు రెండవది సంవత్సరం ఈరోజు ఘనంగా ప్రారంభం కావడం అనేటువంటి జరిగింది. వేలాది మంది విద్యార్థులు, అట్లాగే వారి యొక్క కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈరోజు పిల్లలు చేసేటువంటి కార్యక్రమాలను చూసి చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి శ్రామిక విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో జహీరాబాద్ పిల్లలకు సంబంధించినటువంటి దాంట్లో నైపుణ్యాన్ని వెతికి తీయాలని చెప్పేసి, వాళ్ళలో ఉన్నటువంటి సృజనాత్మకతను బయటకు పెట్టాలని చెప్పేసి ఏ లక్ష్యం కోసం అయితే శ్రామిక విజ్ఞాన కేంద్రం పనిచేస్తుందో ఆ లక్ష్యం అనేటువంటిది ఈరోజు స్పష్టంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ శ్రామిక విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి పిల్లల పండుగను జయప్రదం చేయడం కోసం అనేక మంది వాలంటీర్లు, కార్యకర్తలందరూ కూడా సహకరించినటువంటి పరిస్థితి ఉంది. ఈ కార్యక్రమం జయప్రదం చేయడం కోసం సహకరించినటువంటి వాళ్ళందరికీ కూడా శ్రామిక విజ్ఞాన కేంద్రం జహీరాబాద్ తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
నా పేరు శ్రీ బి శ్రీధు. నేను డాక్టర్ ఆర్ఎల్ఆర్ స్కూల్ నుండి వచ్చాను. ఇక్కడ చిల్డ్రన్స్ ఫెస్ట్, జహీరాబాద్లో చిల్డ్రన్స్ ఫెస్ట్ అనే ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇక్కడ పిల్లలందరూ వాళ్ళ టాలెంట్ని చూపించగలుగుతారు. నేను కూడా ఇక్కడ చాలాసార్లు స్పీచెస్ ఇచ్చాను. పోయినసారి కూడా నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ఇక్కడ చాలా రకాల పోటీలు నిర్వహిస్తారు. స్పీచెస్, డాన్సెస్, భరతనాట్యం ఇలాంటి చాలా పోటీలు నిర్వహిస్తారు. Story telling, story writing, classical dance, folk dance ఇవన్నీ చేస్తారు. అన్ని రకాల చేయడం వలన పిల్లలు చాలా ఉత్సాహంగా, సంతోషంగా ఉంటారు. ఇక్కడ ఇవన్నీ నిర్వహించిన వాళ్ళకి ధన్యవాదాలు.